రాజకీయ పార్టీలు సాధారణంగా ఇతర పార్టీల వారిని ఫూల్స్ ని చేస్తుంటాయి. అయితే BRS పార్టీ అందుకు భిన్నం. ఇంతకంటే దిగజారదు అనుకున్న ప్రతిసారి తమ పార్టీ మరింత దిగజారిపోయి సొంత పార్టీ వారినే ఫూల్స్ చేస్తోంది. రెండు రోజుల క్రితం KCR మీడియా సమావేశంలో మాట్లాడారు. రేపటి నుంచి ప్రజల్లోకి వస్తానని ఘంటాపదంగా చెప్పేశారు. ఇక యుద్ధమే అన్నట్లు మాట్లాడారు. KCR మాటలు నమ్మిన పార్టీ శ్రేణులు, సోషల్ మీడియా పేజీ నిర్వాహకులు భారీ ఎలివేషన్లకు ఏర్పాట్లు చేసుకున్నారు. వాస్తవానికి KCR గతంలో చాలాసార్లు ఇలాంటి మాటలే చెప్పారు. పార్టీ రజతోత్సవ సభలోనూ హామీ ఇచ్చారు. అయితే ఈసారి మాట తప్పడని భావించిన పార్టీ శ్రేణులను మరోసారి భంగపడేలా చేశారు KCR. అంతేకాదు, తాను ప్రజల్లోకి వచ్చేది లేదని తేల్చి చెప్పారట. తాను ప్రజల్లోకి వస్తే తాము చేసిన తప్పులను ఎత్తి చూపుతారనే భయమే ఇందుకు కారణమని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఇక KCR ను అసెంబ్లీకి రావాల్సిందిగా సీఎం రేవంత్ సవాల్ చేస్తున్నారు. ఆ సవాల్ స్వీకరించాలని, అసెంబ్లీకి వెళ్లాలని పార్టీ నాయకులు చెబుతున్న మాటలను బేఖాతరు చేస్తున్నారు KCR. పైగా తాను ప్రజల్లోకి వచ్చేది లేదని, అసెంబ్లీకి వచ్చే ప్రస్తావనే తమ వద్ద తేవద్దని చెప్పారట. వీటిని బట్టి KCR మరోసారి తమను ఫూల్స్ని చేశాడని పార్టీ కీలక నాయకులే చెబుతున్నారు. పంచాయతీ ఎన్నికల్లో పార్టీ ఓటమి తర్వాత KTR పై తిరుగుబాటు జరుగుతోందనే ప్రచారం నేపథ్యంలో ఇష్యూని డైవర్ట్ చేసేందుకు, KTR ను కాపాడుకునేందుకు ఒకరోజు హడావిడి చేశారని పార్టీ నాయకులే చెప్పుకుంటున్నారు. ఇప్పటికే పార్టీపై, KTR వైఖరిపై ఆగ్రహంగా ఉన్న పార్టీ క్యాడర్ ఇప్పుడు పూర్తిగా పార్టీకి దూరమయ్యే పరిస్థితి వచ్చిందట.